హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Telangana style mutton curry juicy juicy గ్రేవీగా ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. సో ఇది మా అత్తమ్మ రెసిపీ అండి. సో ఈరోజు తన స్టైల్లో mutton gravy curry Telangana స్టైల్లో చేయబోతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడ ఒక హాఫ్ కేజీ mutton అయితే తీసుకున్నామండి మేము. సో ఇదైతే నీట్గా ఒక 2 to 3 times మీరు కడిగి పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ అయితే ముక్క మీరు ఆ mutton పీసెస్ని కట్ చేయించుకోండి. సో ఏంటంటే దానివల్ల గ్రేవీ చేసుకున్నా కానీ కర్రీ చేసుకున్నా కానీ కర్రీలో మనకి టేస్టీగా ఎమ్మీగా మసాలాలన్నీ పట్టుకుంటాయండి. మరి చిన్నగా అయితే వద్దు. సో ఇక్కడ ఆల్రెడీ కడిగి పెట్టుకున్న mutton లో పసుపు అయితే వేసుకొని కలుపుకుందామండి. సో పసుపు వేసుకున్నాక మంచిగా ముక్కకి పట్టేలా కలుపుకోండి, కింద మీద ముక్కలు వేసుకుంటూ. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. దీంట్లో అయితే నేను ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంట్లో నూరిన వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి కర్రీలోకి అయితే. అలాగే ఇక్కడ కారం వచ్చేసి మేము ఒక 4 to 5 table spoon వేసుకున్నామండి కారము. సో నెక్స్ట్ ఉప్పు వేసుకుంటున్నాము ఒక 1 టేబుల్ స్పూన్. సో ఈ కారం ఏంటంటే మేము ఇంట్లో కొట్టించుకున్న కారం అండి. సో ఆల్రెడీ దీంట్లో ఏంటంటే సాల్ట్ కలిపి ఉంటుంది కాబట్టి మేము ఒక 1 టేబుల్ స్పూన్ వరకే మళ్ళీ సాల్ట్ వేసుకొని ఇదంతా మ్యారినేట్ చేసుకుంటున్నామండి. సో మీకు మీ ఇంట్లో వాళ్ళు తిని మీ రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి స్పైసీగా తినాలి చేయాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నామండి. సో ఇలా అంతా కంప్లీట్గా మ్యారినేట్ చేసుకొని ఆ మ్యారినేషన్ అనేది ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుందామండి. ఈ mutton అనేది కుక్కర్లో వండితే చాలా చక్కగా ఉడుకుతుందండి. సో దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నల్ల పువ్వు అంటారు కదండి, అది ఒకటి వేసుకోండి. అలాగే ఒక బగారా ఆకు వేసుకోండి. 2 నుంచి 3 వరకు పెద్దగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనము కలుపుకుందామండి. చాలామంది ఇంట్లో mutton తినడానికి చాలామంది ఇష్టపడతారండి. కొంతమంది పిల్లలు తినడానికి కూడా ఇష్టపడరు. సో ఈ స్టైల్లో చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఆల్రెడీ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి, పచ్చివాసన అంతా పోయింది. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton అనేది దాంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. సో ఏంటంటే ఈ స్టైల్లో మీరు mutton curry చేసి ఇంట్లో వాళ్ళకి తినని వాళ్ళకి కూడా మీరు చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా వాళ్ళు తినడానికి ఇష్టపడతారండి. సో mutton అయ్యేంత వరకు మనం ఇందులోకి మసాలా నూరుకుందామండి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక 1 టేబుల్ స్పూన్ 1.5 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నాను. సో ఇలా మనము ఒక బట్టతో ఇలా మనం వేయించడం వల్ల ఏంటంటే అవి చిటపట అని బయట పడవండి. సో ఈ గసగసాలు వేయించుకున్నాక మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఈ గసగసాలు అయితే వేగిపోయాయి. మనము ఏం చేసామంటే డైరెక్ట్ ఒక జార్లోకి దీన్ని వేసేసుకుందామండి. ఈ గసగసాలు వేయడం వల్ల కూడా మసాలాలో మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సో దీంట్లో ఏంటంటే దానికి ఉన్న ఆ ఫ్లేవర్ అనేది mutton కి పట్టుకొని టేస్ట్ కూడా చాలా తెలంగాణ స్టైల్లో మంచిగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది గసగసాలు కూడా వెయ్యరు, డైరెక్ట్ వాళ్ళు ఏదైతే మసాలా ఇంట్లో చేసుకున్నారో అదే వేసుకుంటారు. తర్వాత నేను ఈ mutton కి కొబ్బరి వేసుకుంటున్నానండి. కొబ్బరి ఒక 2 నుంచి 3 చిన్న ముక్కల్ని కట్ చేసేసుకొని కొబ్బరి అవి వేయించుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ అంత ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. అవి కూడా వేయించుకుంటున్నాను. ఒక 2 to 3 minutes వేయించుకోండి. అది వేగాక దాంట్లోనే మనం 2 ఇలాచీలు, ఒక 3 లవంగాలు వేసుకుందామండి మసాలా కోసం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఏదైతే మనం ముందుగా వేయించుకున్నామో గసగసాలు అది నూరుకుంటున్నానండి. సో ఫస్ట్ మనం గసగసాలు మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే అవి చాలా చిన్నగా ఉంటాయి కదండి, కొంచెం మన ఫైన్ పౌడర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ ధనియాలు, గరం మసాలా, అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి పేస్ట్ కోసం. సో ఇవి కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఇలా పౌడర్ అయితే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీతో మనం మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కొబ్బరి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుంటున్నాను నేను దీంట్లోకి. సో ఇది కూడా వేసేసుకొని ఒక ఫైన్ పౌడర్ చేసుకోండి. ఎక్కడ కొబ్బరి లమ్స్ అనేది ఉండకుండా, కొబ్బరి ఎక్కడ కొబ్బరి ముక్క లేకుండా మంచిగా ఫైన్ పౌడర్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నాం కదండి, ఆల్రెడీ mutton చక్కగా ఉడికిపోయింది. నూనెలో ఆయిల్ అనేది కంప్లీట్గా పైకి వచ్చిందండి. సో ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక 5 to 10 minutes మీరు ఉడికించుకోండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ 2 టమాటోస్ తీసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకున్నాను ఆల్రెడీ వాటిని. సో ఈ టమాటోస్ అనేది ఉడికిన mutton లో ఏదైతే 50 to 60% ఉడికిందో ఆ mutton లో వేసేసుకొని ఒకసారి నేను కలుపుకుంటున్నాను. సో కంప్లీట్గా మనం టమాటో వేసాక ఒక 5 to 10 minutes పెట్టుకుందాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక 1.5 గ్లాస్ అంత వేడి నీళ్ళు పోసుకుంటున్నానండి. సో ముందుగానే మీరు ఒక 1.5 గ్లాస్ వాటర్ వేడి చేసి పెట్టుకోండి. చల్ల నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే ఆల్రెడీ ఉడికిన ముక్క అనేది చల్లగా అయిపోయి పట్టుకున్న మసాలాలన్నీ విడిపోతాయండి. ఆ mutton పీస్ అనేది కూడా టేస్ట్ రాదు మనకి. సో వేడి నీళ్ళు పోసుకోండి ఇక్కడ. ఇదైతే ఒక చిన్న టిప్ అనుకోండి, చల్లటి నీళ్ళు అస్సలు పోయకండి. సో నేను ప్రెషర్ మూత పెట్టేసుకొని ఒక 9 to 10 whistles వచ్చేంత వరకు వెయిట్ చేశానండి. నాకు 10 విజిల్స్ వచ్చాయి. నేను తీసుకున్న mutton ఏంటంటే అది లేతగా ఉంది. సో నాకు ఎక్కువ టైం పట్టలేదు ఉడకడానికి కూడా. సో ఇక్కడ ఏం చేస్తాను చూసారు కదండి, mutton అయితే చక్కగా ఉడికిపోయింది. సో నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ ఏదైతే మసాలా నూరి పెట్టుకున్నానో ఆ మిక్సీ ఆ పౌడర్ అంతా నేను mutton లో వేసేసుకుంటున్నాను.
వేసేసుకొని ఒకసారి మనం కలుపుకుందామండి, పౌడర్ అంతా మన గ్రేవీకి పట్టుకునేలా. సో కలుపుకొని మళ్ళీ ఒకసారి మనం లిడ్ పెట్టేసుకొని ఒక 1 to 2 whistles వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. సో ఏంటంటే ఒక 1 to 2 whistles వచ్చేలాగా మనం ఉడికించుకుంటే ఆ మసాలా కానీ mutton ఇంకా లేతగా ఉడకడానికి మనకు అవుతుందండి. సో ఇక్కడ చూసారా, 2 విజిల్స్ తర్వాత నేను తీసాను. ఏదైతే ఆయిల్ ఉందో అదంతా పైకి వచ్చింది. చూసారు కదండి, Telangana style yummy yummy gravy mutton curry మా అత్తమ్మ స్టైల్లో అయితే చేసిందండి. చాలా యమ్మీగా ఉంది, మంచి అరోమా వస్తుంది. mutton అయితే చాలా బాగా ఉడికిందండి. సో ఇక్కడ పీసెస్ కూడా అయితే చాలా టెండర్గా ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మేము చెప్పిన టిప్స్ అలాగే ఇంగ్రీడియంట్స్ ఏమైతే వేసారో అది ఫాలో అవ్వండి. Thank you. Like, share and subscribe to our channel.